అనంతపురం జిల్లా గుత్తి పట్టణానికి చెందిన వైసీపీ రాష్ట్ర కార్యదర్శి గంట నరహరిని రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించారు. మాజీ సీఎం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి మంగళవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గంట నరహరి మాట్లాడుతూ తనపై ఎంతో నమ్మకంతో వైఎస్ జగన్ అధికార ప్రతినిధి పదవి ఇచ్చారన్నారు. మాజీ సీఎం వైఎస్ జగన్కు ఎప్పటికీ రుణపడి ఉంటానన్నారు. రాబోవు కాలంలో వైసీపీ పార్టీ బలోపేతమే లక్ష్యంగా ముందుకెళ్తానని, ప్రతి ఒక్క వైసీపీ నాయకుల్ని, కార్యకర్తలను కలుపుకుని పార్టీ కోసం పనిచేస్తానని వారు పేర్కొన్నారు. వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గంట నరహరిని వైసీపీ నాయకులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు.